హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో ఎంతో టేస్టీ అయిన నిమ్మకాయ నిలువ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో నేను మీకు చూపిపోతున్నానండి. సంవత్సరం పాటు నిలవ ఉండే ఈ నిమ్మకాయ ఊరగాయని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా ఈ nimmakaya uragaya కోసం ఇక్కడ మనం నిమ్మకాయలను తీసుకోవాలండి. ఇక్కడ నేనైతే తక్కువ క్వాంటిటీలో ఊరగాయను పెడుతున్నాను కాబట్టి 18 కాయల దాకా ఇక్కడ నిమ్మకాయలను తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ నిమ్మకాయలని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక పొడి క్లాత్లో ఈ నిమ్మకాయలన్నీ వేసి తడిపోయేటట్టుగా శుభ్రంగా తుడిచి కాసేపు ఫ్యాన్ గాలికైనా లేదా బయట కాస్త లైట్గా ఎండ తగిలినా ఇవి కంప్లీట్గా డ్రై అయ్యేటట్టుగా మనము తీసుకోవాలి. ఎందుకంటే తడి అనేది ఉంటే బూజు పట్టిపోతుంది కాబట్టి ఈ నిమ్మకాయలు అనేవి డ్రైగా ఉండేటట్టుగా తీసుకోవాలి. పొడిగా ఉన్న ఈ నిమ్మకాయలని ఇప్పుడు మనం తీసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నానండి. మీరు కావాలంటే పొడవుగా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. అదేవిధంగా ఇందులో ఉన్న విత్తనాలు మొత్తం ఇలా తీసేస్తున్నాను. ఇక్కడ నేను 18 కాయల దాకా తీసుకుంటున్నాను అని చెప్పాను కదా. అయితే 18 కాయల్లో ఒక 6 కాయలు మాత్రం రసం పిండడం కోసం పక్కకు తీసేస్తున్నాను. ఇలా మిగిలిన కాయలు మొత్తము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. విత్తనాలు ఉంటే పచ్చడి అనేది కాస్త చేదు ఉంటుంది కాబట్టి ఈ విధంగా విత్తనాలు మాత్రం తీసేసేయండి. ఇలా అన్నీ నిమ్మదబ్బలని కట్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము రసం పిండుకోవాలి. దానికోసం నిమ్మకాయలను తీసుకొని ఈ విధంగా మొత్తం కట్ చేసేసుకోండి. ఇక్కడ నేను 6 నిమ్మకాయలు తీసుకున్నాను కదా, వాటిల్ని ఈ విధంగా కట్ చేసేస్తున్నాను. కట్ చేసుకొని ఇప్పుడు నిమ్మకాయల రసంని పిండుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్లోకి డైరెక్ట్గా నిమ్మరసం అనేది పిండేస్తున్నాను. మీరు నిమ్మరసం పిండకపోయినా కూడా టేస్టీగానే ఉంటుందండి. ఇలా అన్ని కంప్లీట్గా ముక్కలుగా కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే కాస్త జ్యూసీ జ్యూసీగా ఊట ఎక్కువ రావడం కోసము నిమ్మకాయ ఊరగాయకి ఇక్కడ రసం అనేది పిండుకుంటున్నామన్నమాట. మీకు ఒకవేళ ఇలా నచ్చలేదనుకోండి, కంప్లీట్గా నిమ్మకాయలను కట్ చేసి తీసుకోవచ్చు. ఇలా తీసుకోవడం వల్ల ఏంటంటే ఊట అనేది నిమ్మకాయ ఊరగాయకి ఎక్కువ వస్తుంది. మీకు ఒకవేళ జ్యూసీ ఎక్కువగా కావాలనుకోండి, ఇంకా 2-3 నిమ్మకాయలు కూడా ఎక్స్ట్రాగా వేసుకోవచ్చు. ఇలా నిమ్మరసం మొత్తం పిండేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్స్ అండి పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం సాల్ట్ని యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను చిన్న టీ గ్లాస్ సాల్ట్ని యాడ్ చేస్తున్నానండి. ఇదిగోండి చూసారు కదా, ఇంత క్వాంటిటీ అయితే సరిపోతుంది. ఫుల్ గ్లాస్ ఏం అవసరం లేదు. ఇక్కడ కొంచెం తగ్గించి సాల్ట్ని తీసుకుంటున్నాను అనమాట. నేను తీసుకున్న నిమ్మకాయలకి ఈ సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇలా సాల్ట్ మొత్తం వేసేసేయండి. ఒకసారి కలిపి మిగిలిన సాల్ట్ కూడా వేసేసేయండి. ఇలా ఒకసారి బాగా ఉప్పు పసుపు ఈ నిమ్మదబ్బాలకు పట్టేటట్టుగా మిక్స్ చేసేసుకోవాలి.
ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకునే దానికోసము ఇలా అంతా కలిపేసిన తర్వాత అడుగున మీరు ఒక్కసారి స్పూన్ పెట్టి చెక్ చేసినట్లయితే సాల్ట్ అనేది అడుగున కొంచెం ఉన్నట్లయితే మనకి ఈ nimmakaya uragaya అనేది బూజు పట్టకుండా ఉంటుందండి, అదే గుర్తనమాట. సో ఇట్లా అంతా కలిపేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము దీన్ని ఒక 10 డేస్ పాటు ఊరనివ్వాలి. 10 డేస్ తర్వాత మనం పచ్చడి పెట్టుకుందాము. డైరెక్ట్గా 10 డేస్ తర్వాత ఓపెన్ చేయకుండా మధ్య మధ్యలో దీన్ని మూత తీసి కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుతూ నిమ్మకాయ ముక్కలని ఒకసారి మిక్స్ చేసుకుంటూ మూత పెట్టేసి ఒక 10 రోజుల పాటు ఊరబెట్టాలి. ఇది మీకు నేను 8 డేస్ తర్వాత ఎలా వచ్చిందనేది చూపిస్తున్నాను. ఈ విధంగా ఉందండి. ఒక 2 డేస్ అయిపోయిన తర్వాత నిమ్మకాయ పచ్చడి అనేది నేను మీకు పెట్టి చూపిస్తాను. ఇదిగోండి, మూత పెట్టేసి పక్కన చేసుకుంటున్నాను. ఇప్పుడు 10 డేస్ తర్వాత ఇప్పుడు నేను నిమ్మకాయ పచ్చడిని ప్రిపేర్ చేసుకుంటున్నాను. దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని చూసుకొని ఎంత క్వాంటిటీ సరిపోతుందో ఆయిల్ అనేది ఇందులోకి యాడ్ చేసుకోవాలి. వేసుకొని కొన్ని ఆవాలు, ఇంగువని వేసుకోవాలి. ఆవాలు కాస్త చిటపటానిన తర్వాత దీన్ని మనం పక్కా పెట్టేసుకొని చల్లారనివ్వాలి. తర్వాత నేను తీసుకున్న నిమ్మకాయ పచ్చడికి ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ నాకు మెంతులు అయితే సరిపోయాయి. వీటిని బాగా వేయించుకొని వీటిని కూడా పౌడర్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తటి పౌడర్ని చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి, ఒక 10 డేస్ తర్వాత నిమ్మకాయ చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా ఊరిందో. ఈ విధంగానే ఊరపెట్టి మీరు ఎప్పుడు కావాలో అప్పుడు కొంచెం కొంచెం నిమ్మ దెబ్బలను తీసుకొని పోపు వేసుకోవచ్చండి. కారం పోపు అన్నీ వేసుకోవచ్చు. ఇక్కడ నేను తక్కువ క్వాంటిటీ పెడుతున్నాను కాబట్టి డైరెక్ట్గా నేను కారం అన్నీ కలిపేసి తీసుకుంటున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో పెట్టాలనుకోండి ఆ విధంగా చేసుకోండి. ఎప్పుడు కావాలో అప్పుడు ఫ్రెష్గా కొంచెం కొంచెం తీసుకొని అందులోకి కారం, మెంతిపిండి, పోపు వేసుకొని తీసుకోవచ్చు. నేను తక్కువ క్వాంటిటీ పెడుతున్నాను కాబట్టి ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసేస్తున్నానండి. మీరు ఎక్కువ కాయలు కేజీల కొద్దీ నిమ్మకాయ పచ్చడి పెట్టాలనుకున్నప్పుడు అలా జాడీలల్లో స్టోర్ చేసుకొని పెట్టుకుంటే ఎప్పుడు కావాలో అప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, ఈ విధంగా ఊరిపోయి ఉండాలి. చక్కగా ఊరిన తర్వాత ఇప్పుడు మనము రెడీ చేసి పెట్టుకున్న పోపులో దీన్ని వేసేసుకుందాము. ఇదిగోండి, పోపు కూడా కంప్లీట్గా చల్లారిపోయింది. మేమైతే ఇంతే అండి, కొంచెం లైట్గా ఆవాలు ఇంగువ వేస్తాము, ఇంకా ఎలాంటివి వేయమన్నమాట. ఆవాలు ఇంగువ వేసేసాం కదా, ఇది కంప్లీట్గా పోపు చల్లారిన తర్వాత ఈ నిమ్మ దబ్బలన్నింటినీ ఇందులోకి వేసేసుకోవాలి. ఊరబెట్టిన నిమ్మ దబ్బలన్నింటినీ వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి కారంని కలుపుకోవాలి. నేను చూపించాను కదండి ఫస్ట్లో 10 డేస్ బ్యాక్ ఉప్పు వేసినప్పుడు ఏ గ్లాస్తో అయితే మనము సాల్ట్ తీసుకున్నామో అయితే ఆ గ్లాస్తోనే ఇందులోకి కారంని తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఒక కొంచెం స్పైసీ తినేవాళ్ళు ఒక కొంచెం వేసుకుంటే ఎక్స్ట్రా ఒక 2-3 స్పూన్స్ సరిపోతుంది. ఇప్పుడు మెంతిపిండి కూడా మెత్తగా పౌడర్ చేసుకున్నాం కదా, ఇలా చేసుకున్న మెంతిపిండిని ఇందులోకి వేసేసుకోవాలి.
మెంతిపిండి వేసుకొని తర్వాత కారం, ఇదిగోండి ఒక గ్లాసు, ఏ గ్లాస్తో అయితే చూపించానో మీకు ఆ గ్లాస్తో కారం ఫుల్గా తీసుకుంటున్నాను. అంతే అండి, ఇంకా నేనేం కలపలేదు. కారంలో కూడా స్పైసీగా ఉండే కారం ఉంటుంది, మీడియం కారంగా ఉండే ఉంటాయి. ఒకసారి చెక్ చేసుకోండి, మరీ ఎక్కువ స్పైసీగా ఉన్నా కూడా తినలేము. కారం చెక్ చేసుకొని మీరు ఇందులోకి యాడ్ చేసుకోండి. నేనైతే నార్మల్ మిషన్ పట్టించిన కారంని ఇందులోకి వేస్తున్నానండి. మీరు కావాలంటే 3 మ్యాంగోస్ కారం అయినా యూస్ చేయండి, చాలా బాగుంటుంది. ఇలా అంతా మిక్స్ చేసేసుకొని నేను ఇప్పుడైతే మూత పెట్టేసి, ఇప్పుడు దేంట్లో అయితే నేను ఊరపెట్టానో ఆ బాక్స్ని శుభ్రంగా వాష్ చేసి కాస్త ఎండకి డ్రై చేసుకున్న తర్వాత ఈ పచ్చడిని అందులోకి స్టోర్ చేస్తున్నాను. మీకు ప్లాస్టిక్ బాక్స్ కనుక నచ్చలేదనుకోండి, ఏదైనా హనీ బాటిల్స్, గాజు సీసాలు అలాంటివి ఉంటాయి కదా, వాటిల్లోకి స్టోర్ చేసేసుకోండి. అండ్ ఇంకొక సజెషన్ ఏంటంటే, ఇలా మీరు పచ్చడి పెట్టిన తర్వాత ఒక 2-3 డేస్ లేదా 1 వీక్ వరకే బయట ఉంచి ఊరబెట్టండి. తర్వాత దీన్ని తీసి ఫ్రిడ్జ్లో ఉంచేసేయండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఏంటంటే అంతటితో ఊరడం అనేది స్టాప్ అయిపోతుంది. మెయిన్లీ బీపీ ఉన్న వాళ్ళకి అలా పచ్చళ్ళు తినాలన్న ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఇలా ఈ ప్రాసెస్ అనేది మీరు ఫాలో అవుతే అంత బీపీ అనేది రాదండి. ఎక్కువ బయట ఉంచి ఊరబెట్టడం వల్ల ఏంటంటే ఉప్పు కారం ఇవన్నీ ఆ దెబ్బలకి పట్టి బీపీ పేషెంట్స్కి కాస్త ఇబ్బంది అనిపిస్తుంది. సో అదొక్కటి గుర్తుంచుకోండి. మీరు ఎప్పుడైతే పచ్చడి సర్వ్ చేయాలనుకుంటారో మీరు ఆ రోజు తీసి పక్కనుంచుకొని అది కంప్లీట్గా కూల్నెస్ పోయిన తర్వాత సర్వ్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో నేను చెప్పిన కొలతలతో ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసేస్తారు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే nimmakaya pachadi రెడీ. ఇలా డ్రై చేసుకొని తడి లేకుండా ఉన్న బాక్స్లోకి ఈ పచ్చడిని మొత్తం తీసుకొని స్టోర్ చేసుకోవాలి. మీకు ఇది నచ్చలేదనుకోండి, గ్లాస్ బాటిల్స్లోకి వేసుకొని స్టోర్ చేసుకోండి. ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ మంచి మంచి వీడియోస్తో, రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.